రామరాజు గారికి నిరసన సెగ, ఆయన ఇల్లు, ఆయన నియోజకవర్గంలో ఇల్లు కూల్చేయటం, దాని మీద ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. వామపక్షాలు కూడా గొంతు కలిపాయి, గళం కలిపాయి.
అంటే నిజంగా అసలు ఆందోళన రెండు విచ ఇదిగోండి మళ్ళీ బుల్డోజర్లు. ఈరోజు ప్రజాశక్తిలో వార్త.
ఉమ్.
రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గం పాలకోడేరు అనుకుంటా ఇది జరిగింది.
ఉమ్.
ఇక్కడ విశేషం ఏమంటే కూల్చివేసింది కూడా అల్లూరి సీతారామరాజు నగర్.
ఉమ్.
అక్కడ ఎనభై తొమ్మిది తొంభై నుంచి వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు బతిమాలారు, ముందు నుంచి పోలీసులకు చెప్పారు, ఇవన్నీ జరిగింది. పునరావాసం లేకుండా బుల్డోజర్లు పెట్టి తీసేయాల్సినంత అవసరం ఏమొచ్చా?
బేసిక్గా వాళ్ళు బుల్డోజర్ల సర్కారు కదా, డబుల్ ఇంజన్ కదా, ఎలాగదే.
అదే అదే ఇప్పుడు అంటే నిజంగా ఇప్పటివరకు లేదు, కానీ అక్కడికి వెళ్ళేసరికి పాలకోడేరు మండలం శివారు ఏఎస్ అంటే అల్లూరి సీతారామరాజు నగర్ కాబట్టి దీని మీద వాళ్ళైతే తీవ్రంగా మాట్లాడుతున్నారు.
ఉమ్.
ఎమ్మెల్యే చెప్పిన వ్యక్తిగతంగా ఆయన చేయకపోవడం, అందులో ఆయనకున్న ఇమేజ్, మీడియా పాపులారిటీ ఇవన్నీ చూసినప్పుడు మరి ఇంత చిన్న విషయంలో ఆయన ఎందుకు పేదలకు, ఇంతకుముందు కూడా ఒకటి రెండు అంబేద్కర్ విగ్రహం ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. వాసు బాధాకరమైంది. ఇదే సమయంలో పీఠాపురంలో కూడా మల్లాం అనే ఒక గ్రామంలో దళితుల బహిష్కరణ అన్నది, గ్రామ బహిష్కరణ గ్రామ బహిష్కరణ
ఉమ్. గ్రామ బహిష్కరణ, వాళ్ళకి ఆ కిరాణా షాపుల్లో ఈ వస్తువులు కూడా అమ్మద్దని ఎంత దుర్మార్గం అండి అది.
చాలా దారుణమైన విషయం. అంటే ఇప్పుడు Yes ఇప్పుడు ఈరోజే ఆర్ఎస్ఎస్ బాస్ మోహన్ భగవత్
అంటే మనం are we going back to medieval ages? ఆయన ఒకే ఒకే ఆలయం, ఒకే బావి, ఒకే శ్మశానం అన్నాడు.
అన్నాడు కదా, ఈరోజు ఈ సమయంలో ఇది జరుగుతుంది. ఇటు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం, సరే ఆయనకు తెలుసని నేను చెప్పను, ఆయన ఎక్కడో ఉంటే, కానీ ఈ శక్తులు ఎలా ఉంటాయి, కులాధి కులాధిపత్య శక్తులు లేకపోతే పెత్తందారీ శక్తులు గోదావరి జిల్లాలో ఇటువంటివి తరచూ జరుగుతున్నాయి వాసు. ఇక్కడ ఏంటి, ఒక ఎలక్ట్రీషియన్ అతని ఏదో పని చేయించుకొని డబ్బు ఇస్తానన్న డబ్బు ఇవ్వలేదు, ఇవ్వనందుకు అతను అడ్డు అడ్డం తిరిగాడు, దాని మీద అతను ఏదో చేశాడని తర్వాత ఇచ్చినప్పటికీ కక్ష పెంచుకున్నారు ఆ కులస్తులందరూ. సో బహిష్కరణ రెండు రోజుల తర్వాత ఇంట్లోకి రానివ్వరు, I mean ఇంట్లోకి ఎలాగూ రానివ్వరు, కనీసం బజార్లో కూడా రానివ్వటం, సరుకులు లేపడం, కలెక్టరు అధికారులు అక్కడికి వెళ్ళి సర్దుబాటు చేశారు. సర్దుబాటు చేసే ఇష్యూనా వాసు ఇది?
ఒకటి సార్, అంటే కలెక్టరు లేకపోతే ఆర్డీఓ, పోలీసు ఎప్పుడు వెళ్ళారు? మీడియా చూపించిన తర్వాత వెళ్ళారు.
అవును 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 కరెక్ట్ కరెక్ట్.
నేను లోకల్గా ఉండే పోలీసుకి తెలియదా? లోకల్గా ఉండే రెవెన్యూ ఇన్స్పెక్టర్కి తెలియదా?
వాళ్ళందరూ ఎందుకు yes ఇప్పుడు మనం సనాతన ధర్మము అవి ఇవి వచ్చినప్పుడు సరే మిగతా రాజకీయాలు పక్కన పెట్టండి, ఈ కుల ఇదిగోండి ఉప ముఖ్యమంత్రి ఇలాకాలో బహిష్ సాంఘిక బహిష్కరణ
వాళ్ళు they need to inform their higher ups కదండి. అన్ని సౌకర్యాలు ఆయన నియోజకవర్గంలోనే ఆయనకి దొరుకుతున్నాయి.
జరుగుతున్నాయి. మరి ఎందుకో తెలియదు కానీ
మరి ఒకటి సార్,
దళితులను పనులకు పిలవద్దని హోటళ్లలో టిఫిన్, టీ, పాల కేంద్రాల్లో, పాలు కిరాణా దుకాణాల్లో నిత్యావసర సరుకులు విక్రయించరాదని పెత్తదారులు నిర్ణయించారు. పదహారున జరిగింది. వైరింగ్ వల్ల అతను చనిపోయాడండి, సురేష్ అనే అబ్బాయి. అతనికి సంబంధించిన పరిహారం కోసం ఏదో జరిగింది. అంటే ఘటనే దా విషాదం, చనిపోయినప్పుడు దాన్ని కుల సమస్యగా తీసుకోవటం, ఎంత జరిగినా కానీ చేయకపోవడం.
తప్పది. దీంతోపాటు సార్, నియోజకవర్గానికి